ఈ సరస్వతి నది పుష్కరం స్నానం అంత ఆషామాషి కాదు. చూసారా, గంటల కొద్దీ లైన్లో, ఇలా లైన్లో చూడండి, గంటల కొద్దీ ఉన్నారు లైన్లో. అలా గంటల కొద్దీ ఉండి ఆ లైన్ నుంచి ఈ లైన్ నుంచి వచ్చి చూడండి, ఇక్కడ చూడండి ఎలా వస్తున్నారు. అలాగా ఇటు నుంచి ఇలా వచ్చి అన్ని పుష్కరాలు ఒక ఎత్తు, ఈ ఒక్క పుష్కరం ఒక ఎత్తు. సాదియో మళ్ళీ చూసారా, ఇప్పటివరకు మనం ఈ ప్రదేశం నుంచి వచ్చి ఈ ప్రదేశంలో అది అటుపక్క నుంచి వస్తుంది అలకనంద. ఇది సరస్వతి. ఈ సరస్వతి నది దగ్గర మనం స్నానం చేస్తాం.